ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ ఈ రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదిన రాహుకేతులు రాశి మారి జన్మరాశిలో రాహువు, జన్మరాశిలో కేతువు, ఏడవ స్థానంలో రాహు సంచారం ప్రారంభమవుతుంది. గత పద్దెనిమిది నెలలుగా మీకు ఎనిమిదవ స్థానంలో రాహువు, రెండవ స్థానంలో కేతు వ్యతిరేక సంచారం. ఈ జన్మరాశిలో కేతువు, జ ఏడవ స్థానంలో రాహువు కూడా వ్యతిరేక సంచారమే. ఇదే సమయంలో మీకు అష్టమ సందోషం కూడా ఉంది. పదకొండవ స్థానంలో గురుగ్రహ సంచారం కొంత మేలు. అసలు ఈ రాహుకేతుల ప్రభావాలు ఎలా ఉంటాయి, ఇవి తప్పించుకునే పరిహార ప్రక్రియలు ఏంటి చెప్తాను చూడండి. ఏడవ స్థానంలో రాహుగ్రహ సంచారం మూలంగా అనారోగ్యాలు కలుగుతాయి, డబ్బులు ఖర్చు ఎక్కువైపోతుంది, సమాజం వల్ల ఇబ్బందులు. ఎవరైతే మీ వాళ్ళు అనుకుంటారో వాళ్ళు మీ వాళ్ళు కాదు అని తెలుస్తూ ఉంటుంది. మాయా, భ్రాంతి, మోసగాళ్ళు, ఇబ్బంది పెట్టేవాళ్ళు, ముందర నమస్కారం వెనకాల తిట్టేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు అనుకూల శత్రువులు, ప్రత్యక్ష శత్రువులు కూడా ఉంటారు. ముందు ఒక మాట వెనక మాట మాట్లాడేవాళ్ళు, మీ దగ్గర డబ్బు ఉంటే ఒకలాగా, డబ్బు లేకపోతే ఒకలాగా మాట్లాడేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు అనేక మంది మీరు పరిచయం అవుతూ ఉంటారు, చూస్తూ ఉంటారు. మీకు అసహ్యం వేస్తూ ఉండదు లోకం మీద, సమాజం మీద. ఏమిటి ఇలా మారిపోతున్నారు మనుషులందరూ, డబ్బు తప్ప ఇంకేమీ లేదా, వాళ్ళకి చెప్పింది మనం వినపోతే మనం ఇంతలా వ్యతిరేకించాలా అని అర్థం కాదు. ఎవరి వెర్షన్ వాళ్ళది, ఎవరు తోచినట్టుగా వాళ్ళు ఉంటారు. అందువల్ల ఏది మనసులో పెట్టుకోవద్దు, ఏది పట్టించుకోవద్దు. అకారణంగా నిందలు, మీరు ఏమీ అనకపోయినా మీరు అన్నారని, మీరు అబద్ధాలు ఆడారని, మీరు మోసం చేశారని రకరకాల మాటలు మాట్లాడతారు. మీకంటే వయసులో పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ ఇవేమీ ఉండవు. జస్ట్ మిమ్మల్ని అన్పాపులర్ చేయడం అంతే. అదే టార్గెట్ పెట్టుకుని పనిచేసేవాళ్ళు మీ చుట్టూ చాలామంది ఉంటారు. అలాగే ధన నష్టాలు ఉంటాయి. అకస్మాత్తుగా ఊహించని ఖర్చులు రూపాయి పది రూపాయలు అయిపోతూ ఉంటాయి. బంధువులతో తగాదాలు, శత్రువుల పీడ, ఇలాంటివి అనేకం ఈ సంవత్సరం మీరు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అష్టమ సందోషము మీకు కానీ మీ శ్రీమతికి కానీ అనారోగ్యాలు చేసే అవకాశం ఉంటుంది. ఏమైనా హెల్త్ ఇన్సూరెన్స్లు అవి అప్డేట్ చేసుకోండి, కొంచెం వాటిని టాప్అప్ ఇన్సూరెన్స్లు అనేది తీసుకోండి. అంటే ఇది భయపెట్టడం కాదు, సూచన మాత్రమే. మీ జాతకంలో దశలను బట్టి ఈ ప్రభావాలు కొంచెం పెరగడమా తగ్గడమా కూడా మారుతూ ఉంటాయి. లేకపోతే జన్మరాశిలో కేతుగ్రహ సంచారం మూలంగా శరీరానికి గాయాలు, వ్యాధుల భయాలు. వ్యాధి అనారోగ్యం రెండు వేరు. అనారోగ్యం అంటే కొంతకాలం ఉండేది, వ్యాధి అంటే దీర్ఘకాలం బాధింపబడేది. దీని మూలంగా కొంత చికాకులు ఎక్కువ అవుతాయి, జ్వరాలు ఉంటాయి, అకారణంగా నిందపడుతూ ఉంటారు. మీరు ఏమీ అనకపోయినా కానీ మీరు ఎప్పుడో ఏదో అన్నారు మూడేళ్ల క్రితం, అప్పటి నుంచి మా మనసు అంతా బాధపడిపోతుంది అని చెప్పి ఈ రకంగా మాట్లాడుతూ ఉంటారు.
అలాగే ఎవరన్నా ఇంట్లో పెట్ యానిమల్స్ కుక్కలు అవి పెంచుకుంటే అవి కరిచే అవకాశం, తాబేళ్ళు అవి పెంచుకొని అవి కరిచే అవకాశం ఉంటుంది. శరీరానికి మనస్సు విచారంగా ఉంటుంది, ఏ పని చేయబుద్ధి కాదు, చికాకుగా నీరసంగా ఉంటుంది. రాహుకేతులను ఆరాధన చేసుకోండి. ఇదే సమయంలో మీకు శనిగ్రహ సంచారం కూడా వ్యతిరేకంగా ఉంది. గురుడు పదకొండవ స్థానం కొంత సపోర్ట్, తట్టుకునే శక్తి కొంతవరకు ఉంటుంది. మీరు విధిగా ఈ పద్దెనిమిది నెలల కాలం కూడా నవగ్రహ ప్రదక్షిణం చేసుకోండి, రాహుకేతులను ఆరాధన చేయండి. రాహుగ్రహానికి అధిష్టాన దేవత దుర్గాదేవి, కేతుగ్రహానికి గణపతి. అలాగే మృత్యుంజయ జపం ఓం జూం సహ మాం పాలయ పాలయ అనే మృత్యుంజయ మంత్రాన్ని కూడా జపం చేసుకోండి. ఈ పీడా పరిహారం కోసం మీ మే పంతొమ్మిదో తారీఖున మన devaprasna కార్యాలయంలో చండీ హోమం, అలాగే గణపతి సహస్రమోదక హోమం, ఈ రాహుగ్రహ కేతుగ్రహ పరిహార ప్రక్రియలు జరుగుతాయి. ఇందులో పాల్గొనే అందరి శ్రేయస్సు కోరుతూ సామూహికంగా జరుగుతాయి. ఇందులో పాల్గొనాలి, మీకు అవసరం అనిపిస్తే స్క్రీన్ ఉన్న నెంబర్ మీరు ఫోన్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. రెండవ నెంబర్కి చేస్తే మీకు ఆ వివరాలు కూడా మీకు అందజేస్తాను నేను. శుభం భూయాత్.